పనిలో పెట్టుకొని పదకొండు రోజులు కూడా కాలేదు. అప్పటికే ఇంట్లోని అందరి అభిమానం సంపాదించాడు. నమ్మకంగా పనిచేస్తూ ఇంట్లో ఒకటిగా కలిసిపోయాడు. ఆ తర్వాత అసలు రూపాన్ని బయటకు తీశాడు. అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేయాలని తన స్నేహితుడితో కలిసి ప్లాన్ వేశాడు. యజమానురాల్ని తాళ్లతో కట్టేసి ఇంట్లోని లాకర్ తెరవాలని క్రూరంగా హింసించాడు. కుక్కర్తో కొడుతూ ఆమె ప్రాణం తీసి బంగారం, డబ్బు బ్యాగ్లో సర్దేశారు. అనంతరం రక్తపు మరకలున్న దుస్తుల్ని అక్కడే వదిలేసి తాపీగా స్నానం చేసి ఉడాయించాడు. ఇద్దరు నిందితులను పట్టుకునేందుకు ఐదు ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి.
హైదరాబాద్ కూకట్పల్లి స్వాన్ లేక్ అపార్ట్మెంట్లో కలకలం రేపిన గృహిణి హత్య కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కోల్కతాకు చెందిన రాకేష్, రేణు అగర్వాల్ దంపతులు పదిహేనేళ్ల క్రితం హైదరాబాద్లో స్థిరపడ్డారు. స్వాన్ లేక్ అపార్ట్మెంట్లోని పదమూడవ అంతస్తులో నివాసముంటున్నారు. వీరికి ఇరవై రెండేళ్ల కుమారుడు ఉన్నారు. రేణు అగర్వాల్ భర్త రాకేష్, కుమారుడు కలిసి బాలానగర్లో ఐరన్ స్టీలుకు సంబంధించిన దుకాణం పెట్టి వ్యాపారం నిర్వహిస్తున్నారు. రాకేష్, అతని కుమారుడు రోజులాగే బుధవారం ఉదయాన్నే బాలానగర్లోని దుకాణానికి వెళ్లారు. సాయంత్రం దాదాపు ఐదు గంటల సమయంలో రాకేష్ ఇంట్లో ఉన్న తన భార్య రేణు అగర్వాల్కు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆమె అందుబాటులోకి రాలేదు. అనుమానంతో కుమారుణ్ణి తీసుకుని ఏడు గంటలకు ఇంటి వద్దకు చేరుకున్నాడు. లోపలి నుంచి గడియ పెట్టి ఉండడంతో ఎంత ప్రయత్నించినా లోపలికి వెళ్లేందుకు వీలు కాలేదు. దీంతో ప్లంబర్ను తీసుకొచ్చి బాల్కనీలోంచి ఇంట్లోకి ప్రవేశించాడు. ఎదురుగా రక్తపు మడుగులో ఉన్న భార్యను చూశాడు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ బృందంతో ఆధారాలు సేకరించారు. సీసీ కెమెరాలు పరిశీలించగా రేణు అగర్వాల్ ఇంట్లో పనిచేసే రోషన్, తన స్నేహితుడు హర్ష కలిసి భారీ బ్యాగ్ తీసుకుని లిఫ్ట్లో వెళ్లి ద్విచక్ర వాహనం ద్వారా పరారైనట్లు గుర్తించారు. రోషన్, హర్ష ఈ ఘాతుకానికి పాల్పడినట్టు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. రేణు అగర్వాల్ను ఇంట్లో డిజిటల్ లాకర్ తెరవాలంటూ తీవ్రంగా హింసించి దారుణంగా హత్య చేసినట్టు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. హత్య అనంతరం నిందితులు రక్తపు మరకలున్న వారి దుస్తులు అక్కడే వదిలివేసి స్నానం చేసినట్టు గుర్తించారు.
నిందితులిద్దరూ జార్ఖండ్ వాసులని తేలింది. కోల్కతాకు చెందిన శంకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ సహాయంతో పనిలో పెట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుడు యజమానితో ఎంతో నమ్మకంగా ఉంటూ వారిని నమ్మించి పక్కా పథకం ప్రకారమే దోపిడీకి పాల్పడి హత్య చేసినట్టు దర్యాప్తులో తేలింది. నిందితులను పట్టుకోవడానికి పోలీసులు ఐదు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ఈ హర్ష అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో, ఈ రేణు అగర్వాల్ చంపిన అతను మనం అలీజ్ సస్పెక్ట్ చేస్తున్నామో, అతను లెవెన్ డేస్ క్రితం వచ్చినట్టండి. అంత ఇంకో అతనేమో లెవెన్ మంత్స్ నుంచి వారి నేబర్స్ ఇంట్లో పనిచేస్తున్నారు. ఏజ్ కూడా ట్వంటీ వన్ ఇయర్స్ అండి, పెద్ద ఏజ్ ఏం కాదు. ఇప్పుడు వానికి ఆ రక్త మరకలు షర్ట్ మీద పడ్డట్టున్నాయి. దాంతో వాడు పోయి ఆ బట్టలని అక్కడే పడేసి ఆ స్నానం చేయడానికి పోయిండు. స్నానం చేసిండు, ఫ్రెష్ బట్టలు వేసుకుండు, వాని బ్యాగ్ కూడా చదువుకున్నాడు. వాడు తీసుకొచ్చుకున్న ఏం తెచ్చుకున్నప్పుడు వాని బ్యాగ్ ఉంటుంది కదా, బట్టల బ్యాగ్, అది చదువుకుని అంచెలు పారిపోయినట్టుగా. ఆ మెయిన్ కూడా రీజన్ డబ్బు ఉంటుందని, బాగా డబ్బు ఉంటుందన్న ఉద్దేశంతో వాడు చేసి ఉంటారు. కాకపోతే ఓనర్స్ను విచారించడం జరిగిందండి. వారు ఏం పెద్ద డబ్బు ఏం పోలేదని చెప్తున్నారు. మోస్ట్లీ ఉంటే ఒక యాభై లక్షల రూపాయల కంటే ఎక్కువ మేము ఇంట్లో పెట్టాం సార్. మేము ఏమన్నా కూడా ట్రాన్సాక్షన్స్ అంతా మేము బ్యాంక్ త్రూ చేస్తాం కాబట్టి మేము పెద్ద ఎత్తున క్యాష్ ఏం పెట్టదు అని వారు చెప్తున్నారు. వాని యాంటీసిడెంట్స్ అంటే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏమైనా కేసెస్, క్రిమినల్ కేసు ఏమైనా అనేది ఇప్పుడు వెరిఫై చేస్తున్నామండి. ఇది యాక్చువల్లీ ఏజెన్సీ వాళ్ళు కూడా రిక్రూట్ చేసుకునేటప్పుడు వాని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి చేసుకుంటారు. ఇప్పుడు మేము మా దర్యాప్తులో ఇప్పుడు మేము అక్కడ జార్ఖండ్ పోతున్నాం కాబట్టి మా టీం పోతుంది కాబట్టి అది కూడా వెరిఫై చేస్తాం.
పని మనుషులను ఇంట్లో పెట్టుకునే సమయంలో జాగ్రత్తలు పాటించాలని పోలీసు ఉన్నతాధికారులు సూచిస్తున్నారు.